ఎర్రబాలెంలో పదకొండు వేలు ఓట్లు మా ఓటర్స్ ఉన్నారండి. జనాభా వచ్చేసరికి పదహారు వేలు జనాభా.
హ్మ్.
ఇక్కడ గత రెండు వేల పంతొమ్మిది నుంచి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాజధాని అనేసరికి అఖిలపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేశారు. అమరావతికి అందరు కూడా ఒప్పుకున్నారు.
హ్మ్.
దానిలో భాగంగా ఒక్క అవకాశం అనేసరికి అందరూ అతన్ని జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయటం, ఆయన అమరావతి రాజధాని బా ఇక్కడ ఒప్పుకున్నారు కదా, ఈ డెవలప్ చేస్తారని అనుకున్నారు.
హ్మ్.
కానీ కథ అడ్డం తిరిగినట్టుగా అతను మాటిచ్చి మడమ తిప్పటం, ఇక్కడ ముఖ్యంగా ఎర్రబాలెం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగానికి తీరని నష్టం జరిగింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు వస్తే అమరావతి రాజధాని ఇక్కడే ఉండేది, రైతులు అందరూ కూడా బాగుండేవాళ్ళు. కానీ ఈరోజు రైతుల్ని కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో అనేక ఉద్యమాలు ఎర్రబాలెం గ్రామంలో చేయడం జరిగింది. ఏ రోజు కూడా ప్రభుత్వ పరంగా కూడా ఎవరు వచ్చి మాట్లాడి స్పందించి హామీ ఇచ్చిన దాఖలాలు లేవు. పైగా రెండు సంవత్సరాల నుంచి కూడా కౌలు వేయట్లేదు అసైన్డ్ ల్యాండ్లని. గతంలో చంద్రబాబు నాయుడు గారు అసైన్డ్ అన్నిటికీ కూడా కౌలు ఇస్తే అసైన్డ్ కూడా ఆపేసి ఈరోజు ప్రతి ఒక్క దానిలో కూడా రైతుల్ని నష్టపరిచి అనేక రకాలుగా కూడా చేశారు. దాని మీద మాత్రం చాలా తీవ్ర ఆందోళనతో గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అనేది ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం.
రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరి నుంచి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు అత్యధిక ఓట్ల మెజారిటీతో దాదాపు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఇక్కడ గెలవబోతున్నారు. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఓడిపోయినా కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనేక రకాలుగా ప్రభుత్వం ఆంక్షలు పెట్టి ఆయన్ని అనేక రకాలుగా ట్రోల్ చేసి రకరకాల మాటలు మాట్లాడుతున్నా కూడా మంగళగిరిలో మీరు గెలవరు, మీది కాదు ఈ సీట్ అని రకరకాల మాట్లాడి ప్రచారాలు చేస్తున్నా కూడా ధైర్యంగా నిలబడి ఏది ఉన్నా కూడా ముందుగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో సామాన్య ప్రజల దగ్గరికి చేరువుగా వెళ్ళి ఒక తండ్రిగా, ఒక కుటుంబ అన్నగా, తమ్ముడుగా, కుటుంబ బంధాల్లో ఏర్పరచుకున్నటువంటి బాంధవుడిగా లోకేష్ బాబు గారు ఈరోజు మంగళగిరిలో నిలిచాడు. ఏ విషయమైనా సరే నులకపేట కానివ్వండి, చుట్టుపక్కల దుగ్గిరాల కానివ్వండి, ఇటు మంగళగిరి రూరల్ టౌన్లో కానివ్వండి, ప్రతి ఏరియాను కూడా టచ్ చేసి అందరితో పలకరించి ఏ సమస్యలు ఉన్నా నేను స్పందిస్తాను, నాకు ఆఫీస్లో కలవండి అని ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వగానే ఒక కూరగాయల వ్యాపారి, చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళ కూరగాయల బండ్లు ఏంటండి, ఇస్త్రీ బండ్లు ఏంటి, అలా అనేక రకాలుగా పద్నాలుగు సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రజల్లో చేరువై మన మంగళగిరి మన లోకేష్ అనే స్థాయిలో ఎదిగిన నాయకుడు లోకేష్ బాబు గారు. గతంలో తెలుగులో మాట్లాడటం రాదని అవహేళన చేసిన వాళ్ళు ఈరోజు నోటి మీద వేలేసుకొని ఒక ప్రభంజనాన్ని సృష్టించాడు యువగళం ద్వారా లోకేష్ బాబు గారు. ఒక చిరుతలాగా రాష్ట్రానికి ఒక దిశానిర్దేశంలాగా లోకేష్ బాబు గారు డెవలప్ అయ్యాడు అనేది ఒక నిదర్శనంగా అందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు చుట్టుపక్కల కూడా అనేక దాంట్లో కూడా ఒక చర్చీలే కానివ్వండి, ఒక హిందూ దేవాలయాలు కానివ్వండి, ఒక ఇల్లు లేవు అని ఎంతోమంది చెప్తున్నా కూడా వాళ్ళకు కూడా రెండు లక్షల మందికి ఇల్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం కానివ్వండి, అనేక రకాలుగా ముఖ్యంగా మహి మహిళా శక్తి అని పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసి మహిళలకు కూడా ఆర్థికంగా నిలబడేందుకు నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చి మిషన్లు ఇచ్చి బ్యూటీషియన్ కోర్సు నేర్పించి జూట్ బ్యాగ్స్ ఏర్పాటు చేసి వెయ్యి మంది కుటుంబాలకి ఆర్థిక స్వావలంబన చేసినటువంటి ఘనత లోకేష్ బాబు గారిది. ఈరోజు క్యాన్సర్ పేషెంట్లకు కూడా అన్న నందమూరి తారక రామారావు గారు క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కూడా ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ సెంటర్లు పెట్టి అనేక మందికి క్యాన్సర్ టెస్టులు కూడా ఫ్రీగా చేసి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్రీగా చెకప్ చేయించడానికి కూడా హైదరాబాద్ క్యాన్సర్ హాస్పిటల్కి పంపించారు. అలాగే సంజీవని ఆరోగ్య రథం ద్వారా ప్రతి నెల కూడా ప్రతి ఒక్కళ్ళు పేదవాళ్ళు వైద్యం అందించే విధంగా చేస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ లేదంటే వాటర్ తీసుకురావటం, అలా ఏ సమస్య ఉన్నా కూడా సామాన్య మానవుడు ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల్లోనే ఆ సమస్యను సాల్వ్ చేసేటువంటి నాయకుడిగా ఎదిగి ఈరోజు సామాన్యులైనా సరే మా లోకేష్ బాబు మా లోకేష్ బాబుని కలవాలి అనే రకంగా ఈరోజు గ్రామ స్థాయిలో కూడా అనేక సార్లు కలిసి అనేక సమస్యల్ని మాట్లాడి ప్రజల్లో మనిషిలాగా ఉన్నాడు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఉండి కరకట్ట కమల్ హాసన్ ఏది చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టూ ఆ కరకట్ట చుట్టూ తిరగటం, ఆ ప్రజావేదిక పడేసిన చోట ఆ ఇల్లు చంద్రబాబు నాయుడు గారిది కాదంటూ దాని కేసులు వేయటం ఇదే తప్పితే ఆయన చేసేది ఏదీ లేదు. స్థానికంగా జడ్పీడీసీలు, ఎంపీడీసీలు, సర్పంచులు ఎవరూ లేరు స్థానిక ప్రజాప్రతినిధులు. ఈరోజు మంగళగిరి మున్సిపాలిటీ ఎంటీఎంసీ చేశామని చెప్పి ఇక్కడ కార్పొరేషన్ ఎన్నికలు జరగలేదు. ఈ ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఫండ్స్ కానివ్వండి, మున్సిపాలిటీల ఫండ్స్ అన్నీ కూడా ఒక ఎమ్మెల్యే ఈయన నేను డెవలప్ చేస్తున్నానని కలరింగ్ ఇస్తూ కలరింగ్ మాటలు చెప్తున్నాడు. కానీ ఏ రోజు ప్రజల్లో చెరువులోకి వచ్చి ఏ రోజు మాట్లాడిన దాఖలాలు లేవు. సామాన్య ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదో కారణం వల్ల తెలుగుదేశం అభిమానులు అయి ఉన్నా, జనసేన పార్టీ అభిమానులైనా ఎవరైనా ఉంటే వాళ్ళ పెన్షన్లు తీసేయటం, వాళ్ళని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టడం అనేది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చేస్తున్నటువంటి భాగోతం.
రెండు వేల ఇరవై నాలుగులో కంపల్సరీగా లోకేష్ గెలుస్తారంటారు.
తప్పనిసరిగా అండి. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గం ప్రతి ఇంటిలో కూడా ఆయన ఒక తమ్ముడులాగా, అన్నలాగా, ఒక కుటుంబ సభ్యుడిలాగా మమేకమైపోయాడు. అనేక కార్యక్రమాలు కాకుండా ప్రతిదీ ఈరోజు ఒక ఉదాహరణ తీసుకుందాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఏర్పాటు చేశారు. ఆ చంద్రన్న బీమా లేదయ్యా, మా కుటుంబంలో ఇలా చనిపోయారా, మాకు ఆర్థిక పరిస్థితి లేదు అని అడగగానే ఎవరు చనిపోయినా కూడా వాళ్ళకి మట్టి ఖర్చులు కానివ్వండి, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. పెళ్లి కానుక కింద ఎవరు పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా అడగగానే ఆ పెళ్లి కార్డు ఇవ్వగానే పెళ్లి బట్టలు పంపిస్తున్నారు. అలా అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు, కార్యకర్తల సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేసి ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నమోదు చేసుకున్న వాళ్ళకి వాళ్ళకైనా ఏదన్నా రిస్క్ వచ్చినా కూడా ఆఫీసులో ఇవ్వగానే వెంటనే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమేం లబ్ధి పొందాము, గెలవపోయినా కూడా మేము లోకేష్ బాబు గారికి ఓటు అయిపోయినా ఆయన అనేక కార్యక్రమాలు మాకు చేస్తున్నారు. మేము తప్పనిసరిగా లోకేష్ గారికి అండగా ఉండాలి, లోకేష్ బాబుని గెలిపిస్తామని సామాన్య మానవుల నుంచి వచ్చినటువంటి మాట ఇది.
Please like and subscribe Eagle Andhra.